అందరికీ నమస్కారం. రామసముద్రం మండలంలో bjp పార్టీ మండల కమిటీని మండల అధ్యక్షులు ఆనంద్ ఏర్పాటు చేశారు. 15 మంది సభ్యులతో కమిటీ ఏర్పాటు చేశామని విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా bjp జిల్లా ఉపాధ్యక్షుడు కృష్ణమూర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో బాగా కష్టపడి పనిచేసి ఉమ్మడి పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషాను గెలిపించి తీరుతామని తెలిపారు. ఉపాధ్యక్షులుగా వెంకటేష్, సుబ్రమణి, చలపతి, కదిరప్ప, విజయ్ కుమార్, మంజునాథ్, ప్రధాన కార్యదర్శిగా వీరభద్ర, కార్యదర్శులుగా మంజునాథ్, నవీన్ కుమార్, రాంబాబు, చంద్రశేఖర్, అంజప్ప, భాస్కర్ రెడ్డి, శివారెడ్డి, అశోక్ కుమార్ వీరికి మండల కమిటీలో స్థానం కల్పించడం జరిగిందని తెలిపారు. నెల్లూరు జిల్లా ప్రచార కమిటీ ఇన్ఛార్జ్ శ్రీనివాసులు మాట్లాడుతూ కేంద్ర bjp అధిష్టానం ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో కూటమితో కలిసి పనిచేసే ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషా గెలుపుకు మరియు ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గెలుపుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నారాయణ స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రామసముద్రం మండలం bjp కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 15 మంది పదాధికారులతో కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రెండు మోర్చాలు, కిసాన్ మోర్చా, యువ మోర్చా అధ్యక్షులు కూడా ప్రకటించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థులు గెలుపు కోసం మా సాయి శక్తుల కృషి చేస్తామని, అదేవిధంగా అందరినీ కలుపుకొని పాత మిత్రుల్ని, సీనియర్ నాయకుల్ని, హిందూ సంఘాల్ని, ముస్లిం మైనార్టీ సంఘాల్ని, ఓబీసీ సోదరుల్ని, మా పార్టీలో ఉన్న నాయకుల్ని, కార్యకర్తల్ని, అభిమానుల్ని అందరినీ కలుపుకొని ఈ సంవత్సరం ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థులు గెలుపు కోసం ప్రయత్నిస్తాము. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మన మీడియా మిత్రులు, తెలుగు ఏఎం ఛానల్ వారికి, అలాగే అనేక పత్రికా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత 9 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా రైతుల కోసం, మహిళల కోసం, యువకుల కోసం, పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు, సుమారుగా 700 సంక్షేమ పథకాలు అమల్లో ఉన్నాయి ఈ దేశంలో. ఈ దేశము ఆర్థిక వ్యవస్థలో గతంలో ఎన్నో స్థానాల్లో దిగజారిపోయింటే మోదీ హయాంలో ఈ 9 సంవత్సరాల్లో మనకు ఇప్పుడు 5వ స్థానానికి రావడం జరిగింది. ఈ ఒక్కటే కాదు, అనేక రకాల విప్లవాత్మకమైన మార్పులు జరుగుతున్నాయి ఈ దేశంలో. మనము అంతరిక్షంలో చంద్రయాన్ మీదకి వెళ్ళడం కానీ, తర్వాత కరోనా టైంలో ముందు జాగ్రత్త లాక్డౌన్ విధించి టీకాలు కనిపెట్టి అందరికీ ఉచితంగా ఇవ్వడం కాకుండా వేరే దేశాలకు ఎగుమతి చేయడం కానీ, పారిశ్రామికీకరణ కానీ, తర్వాత డిజిటల్ విప్లవం పరంగా కానీ, ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు అయితేనేమి అనేక రకాల సంక్షేమం జరుగుతోంది ఈ దేశంలో. గడిచిన 9 సంవత్సరాల్లో భారతదేశము ఒక విషయం, మనం బడికి వెళితే మన బడిలో గురువు మన పిల్లలకు ఏ విధంగా బోధిస్తాడో విద్యా బుద్ధులను, ఆ విధంగా ఈ దేశం ప్రపంచ దేశాలకు విద్యా బుద్ధులను బోధిస్తూ ఉన్నది. రాబోయే గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ 400 సీట్లకు పైచిలుకు అధికారం చేజిక్కించుకోబోతున్నాము. అయోధ్య రామ మందిర నిర్మాణం ఒక చారిత్రాత్మక విజయము అని మేము గర్వంగా చెప్తున్నాము. ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా చాలా సంతోషం, ఈరోజు హోలీ. దేశంలో అన్ని చోట్ల హోలీ జరుపుకుంటే ఈరోజు మన రామసముద్రం మండలంలో నూతన పదాధికారులుగా ఎన్నుకోబడిన పదాధికారులకి, మా రామసముద్రం మండల అధ్యక్షుడైనటువంటి ఇంజం ఆనందనాయుడు గారికి, మిగతా అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, శుభాశీస్సులు. సంతోషం, యువత ఈరోజు భారతీయ జనతా పార్టీకి రావడానికి ఇంత పెద్ద ఎత్తున రావడం శుభపరిమాణం. దేశంలో 29 రాష్ట్రాలుంటే సింహభాగం భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఈరోజు కులం పేరుతో, మతం పేరుతో, వర్ణం పేరుతో, వర్గం పేరుతో, ఊరు పేరుతో, వాడ పేరుతో దేశాన్ని సర్వనాశనం చేసిన పార్టీని స్వస్తి పలికి కులం లేదు, మతం లేదు, వర్ణం లేదు, వర్గం లేదు, సబ్కా సాత్ సబ్కా వికాస్, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదం ద్వారా భారతీయ జనతా పార్టీ విజయ పరంపర భవిస్తుందంటే ఆ నీతి, నిజాయితీ, నిబద్ధత గల ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ పార్టీకి రాబోయే 2024 ఎలక్షన్లో ఎన్డీఏ కూటమికి 400 పైన స్థానాలకు మేమందరూ మా స్థాయి శక్తుల ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే ఇక్కడ షాజహాన్ గారు ఉన్నారో, మా అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారో, అశ్వవంచల కృషి చేసి ఈ రెండు టికెట్లు మేము గెలిపించుకోవడానికి మా సాయశక్తులా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ దేశంలో సర్వ మతాలు, సర్వ సంస్కృతులు భిన్నత్వంలో ఏకత్వం ఉన్న ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చిన సందర్భాలు చూసే ఉంటున్నాం. దుష్టరక్షణ, సుష్ట రక్షణ, ధర్మ సంరక్షణ కోసం ప్రతి యుగానికి ప్రతి అవతార పురుషుగా సరే శ్రీ నరేంద్ర మోడీ గారు వచ్చారు. మా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక మాట అన్నారు, అంధకారం అస్తరిస్తుంది, సూర్యుడు ఉదయిస్తాడు, కమలం వికసిస్తుందని. 2 ఎంపీ స్థానాలు ఉన్న భారతీయ జనతా పార్టీకి ఈరోజు భారతీయ జనతా పార్టీకి 303 స్థానాలు ఉన్నాయి. ఒక్కసారి హేళన చేసిన పార్టీలు ఎక్కడున్నాయో ఒక్కసారి గుర్తించుకోమని చెప్తున్నా. ఈరోజు రాక్షస పాలన, అవినీతి చేత, అవినీతి కొరకు అవినీతి చే రాష్ట్ర ఖజానాన్ని సర్వనాశనం చేసిన వైసీపీ పార్టీకి స్వస్తి పలికి దేశంలో భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో ఎన్డీఏ సర్కార్కి ప్రతి ఒక్కరూ ఓటేసి శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి మనవిచ్చుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చినటువంటి మా సహచర కార్యకర్తలకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై భారత్.